బీజేపీ నూతన అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డ సూరజ్ తెలంగాణ బీజేపీ నాయకులు తనపై నమ్మకం ఉంచి సైదాబాద్ బీజేపీ అధ్యక్షునిగా ఎన్నుకోవడం తనకు ఎంతో సంతోషంగా ఉందని, అలాగే వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా పార్టీ బలోపేతానికి తను శాయశక్తుల ప్రయత్నం చేస్తానని ఆయన తెలిపారు.
भारत माता की जय। भारत माता की जय। जय श्री राम। జై శ్రీరామ్। జై శ్రీరామ్। జై శ్రీరామ్।
నేను అడ్వకేట్ సూరజ్, నూతనంగా ఎన్ని అపాయింట్ అయిన సైదాబాద్ డివిజన్ ప్రెసిడెంట్. ఈ బాధ్యత నాకు ఇచ్చిన పార్టీ పెద్దలకు అంద ఈ బాధ్యతని కంటిన్యూ ఈ బాధ్యతను నాకు అప్పగించిన పార్టీ పెద్దలకు, జిల్లా కమిటీకి, స్టేట్ కమిటీకి, డివిజన్ మరియు అసెంబ్లీ కమిటీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నన్ను నమ్మి బాధ్యత ఇచ్చినందుకు స్వామి వివేకానంద గారి ఆదర్శాలను, దీన్ దయాళ్ ఉపాధ్యాయజీ, శ్యామప్రసాద్ ముఖర్జీ గారి ఆదర్శాలను గుర్తుపెట్టుకొని మా party basic philosophy integral humanism, సర్వధర్మ సమోభావం, అన్ని రిలీజియస్ ఒకటే అనే అన్ని ఆలోచనలని పెట్టుకొని మోదీజీ గారు ఇచ్చిన నినాదంతో సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ ఔర్ సబ్కా ప్రయాస్ అనేది అనే ఆలోచనతో ముందరు వెళ్తాము. మా కార్యకర్తలే మాకు బలము. ఈరోజు బసంత్ పంచమి శుభదినం నాడు నా ఫస్ట్ డే కావడం నాకు చాలా అదృష్టం. ఆ మాతా సరస్వతి దేవి బ్లెస్సింగ్స్తో పార్టీ ప్రతి కార్యాన్ని, పార్టీని బలపరచడానికి చేయాల్సిన ప్రతి శ్రమను ఒక సేవకుడిలా నేనుండి ముందుండి నడిపిస్తానని అందరితో చెప్తున్నాను. కార్పొరేటర్ ఎలక్షన్లో కూడా బంపర్ మెజారిటీతో సైదాబాద్ సీట్ని మళ్ళా కార్ప సైదాబాద్ కార్పొరేటర్ సీట్ని మళ్ళా మేము గెలుచుకుంటాము. ఇది నూతనంగా డివిజన్ ప్రెసిడెంట్ అయిన తర్వాత నేను చేయబోయే నా ప్రామిస్. డెఫినెట్లీ ప్రతి ఒక్క కార్యకర్తని ఎట్టి విధంగా భారతీయ జనతా పార్టీని ప్రతి ఒక్క బూత్ స్థాయిలో నుండి జిల్లా స్థాయి వరకు బలోప డివిజన్ స్థాయి, బూత్ స్థాయి నుండి డివిజన్ స్థాయి వరకు బలోపరచడమే మా అభియాన్లా పెట్టుకొని ముందరికి వెళ్తామని కోరుతూ ధన్యవాద్. భారత్ మాతా కీ జై.